నిదర్శనంగా ఒక సంవత్సర రెండు మాసాల కాలంలో నమ్మి అధికారంలోకి తీసుకొచ్చినటువంటి congress ప్రభుత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం తెలంగాణను కారు చీకట్లమయం చేస్తున్నటువంటి ఈ స్థితిని ఎదిరించాలి. నా మాతృ సంస్థ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ గారి నాయకత్వాన్ని సమున్నతం చేయాలనేటువంటి ఆలోచనతో తిరిగి పార్టీలో చేరినటువంటి సోదరులు గోవర్ధన్ రెడ్డి గారికి, వారితో పాటు విచ్చేసినటువంటి సోదరులందరికీ, మన ప్రియతమ నాయకులు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, యువ నాయకుడు, తెలంగాణ ప్రజల ఎవరి నోట విన్నా సమర్థుడైనటువంటి నాయకుడిగా గౌరవించబడుతున్నటువంటి కేటీ రామారావు గారు, గౌరవనీయులు మాజీ మంత్రివర్యురాలైనటువంటి సోదరి సబితా ఇంద్రారెడ్డి గారు, పెద్దలు మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ మహమూద్ అలీ గారు, నరేందర్ రెడ్డి గారు, ఆనంద్ గౌరవ మాజీ శాసనసభ్యులు ఆనంద్ ఆనంద్ గారు, ఆర్ఎల్ఆర్ గారు, అదేవిధంగా మన పార్టీ నాయకులైనటువంటి పెద్దలందరికీ, కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, గౌరవ ktr గారి అనుమతితో నిన్న కాక మొన్న శివరాత్రి పర్వదినం జరిగింది. మనందరికీ తెలుసు, కాకతీయుల రాజధాని అయినటువంటి ఓరుగల్లు అనేక శివాలయాలకు ప్రసిద్ధి. ఒక మా నియోజకవర్గంలోనే ఇరవై శివాలయాలు ఉన్నాయి. అపురూపమైనటువంటి శిల్పకళా సంపద, అపురూపమైనటువంటి దేవాలయాలు ఉంటే నేను ఒక్కసారి మా నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాలను సందర్శించాలని ఉదయం పదిన్నరకు స్టార్ట్ అయ్యి రాత్రి పన్నెండున్నర వరకు దేవాలయాలన్నింటినీ దర్శించుకుంటున్నటువంటి తరుణంలో భక్తి పారవశంతో ఉన్నటువంటి సమూహాలన్నీ, భక్తులందరూ కూడా నన్ను చూడగానే మళ్ళీ కేసీఆర్ గారు రావాలి, కేసీఆర్ గారు రావాలి, కేసీఆర్ గారు కావాలి అనేటువంటి ఎక్కడికి పోయినా అంటే ఇది ఒక సమర్థుడైనటువంటి నాయకుడు, తెలంగాణ సాధించి తెలంగాణ రాష్ట్రాన్ని, ఇక్కడ తెలంగాణ రాకముందు మేము తొంభై నాలుగులో నేను మొదటిసారి శాసనసభ్యుడినైనా భారతదేశం మొత్తంలో డార్క్ ఏరియాస్ అంటే భూగర్భ జలాలు అడుగంటినటువంటి ప్రాంతం భారతదేశంలో నంబర్ వన్గా ఉన్నది ఆ రోజులలో తెలంగాణ. తెలంగాణ రాష్ట్రాన్ని ఆనాడు కాకున్నప్పటికీ సమైక్య ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంగా కొనసాగుతున్నన్ని రోజులు కూడా డార్క్ ఏరియాస్ ఎక్కడ అంటే తెలంగాణకు ఆ పేరు, ఆ ముద్ర పడ్డది. మన నాయకుడైనటువంటి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత భూగర్భ జలాలు బ్రహ్మాండంగా ఎండాకాలంలో కూడా చెరువులు మత్తళ్ళు పడ్డటువంటి సీన్ ఈ దేశంలో ఎక్కడన్నా ఆవిష్కరించబడ్డది అని అంటే అది పది సంవత్సరాల కేసీఆర్ గారి పాలనలో అనేటువంటి విషయాన్ని మనవి చేస్తా ఉన్నా. అందుకనే కేసీఆర్ గారి పాలన స్వర్ణయుగం అంటే గోల్డెన్ ఏజ్, ఇప్పుడు కొనసాగుతున్నది డార్క్ ఏజ్ అంటే చీకటి యుగం. ఒక్క సంవత్సర కాలంలో తెలంగాణలో ఉన్నటువంటి ఏ ఒక్క ప్రజలు కూడా, ఏ ఒక్క వర్గంగా కూడా, యువకులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, కార్మికులు కావచ్చు, కర్షకులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, ఏ ఒక్క రంగం కూడా మరి రేవంత్ రెడ్డి పాలనలో చక్కగా ఉన్నటువంటి పరిస్థితి లేదు. గాలి మాటలు చెప్పడం, గాలి తిరుగుళ్ళు తిరగడమే తప్ప ఉత్తర కుమార ప్రగల్భాలతో కాలక్షేపం చేసేటువంటి ప్రయత్నం కొనసాగుతూ ఉన్నది. నిన్న ఇవాళ జరుగుతున్నటువంటి congress పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాల పరంపరను చూస్తూ ఉంటే రేవంత్ రెడ్డి గారి కౌంట్ డౌన్ ప్రారంభమైందని నేను వ్యక్తిగా నమ్ముతా ఉన్నా. ఎందుకంటే ఇక్కడ ఉండేటువంటి ఇన్ఛార్జిని మార్చడం జరిగింది. అనేక రకాలుగా హైకమాండ్కు ఈ పాలనా దుర్మార్గం తెలిసి వస్తూ ఉన్నది కాబట్టి సరి అయినటువంటి రిపోర్టింగ్ లేదు, వచ్చినటువంటి అబ్జర్వర్లను కూడా మేనేజ్ చేస్తున్నారనేటువంటి భావన బహుశా congress కలిగినట్టున్నది. ఈ ఇన్ఛార్జ్ చేంజ్ అనేది కౌంటర్కు నిదర్శనంగా నేను భావిస్తూ ఉన్నా. అందుకనే మనమందరం కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి సమయం. కేసీఆర్ గారి పాలన ఇందాక మనవి చేసినట్టు ఒక స్వర్ణయుగం, ఒక రాష్ట్రం అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిస్థితులను చక్కదిద్ది బంగారు బాటలు కేసీఆర్ గారు వేస్తే అద్భుతమైనటువంటి రాష్ట్రాన్ని congress చేతికి వస్తే దాన్ని మళ్ళీ అస్తవ్యస్తం చేసినటువంటి దుర్మార్గపు చరిత్ర తెలంగాణ విషయంలో పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి ఈనాటి వరకు ఎప్పుడు ఏ అవకాశం వచ్చినా congress పార్టీ తెలంగాణను చిన్నాభిన్నం చేసిందే తప్ప మంచి చేసినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి మళ్ళీ గతవైభవం మనకు పునరావృతం కావాలి. మన నాయకుడైనటువంటి కేసీఆర్ గారి సమర్థ నాయకత్వంలో ఈ పార్టీ అధికారంలోకి రావాలి. అధికారంలోకి రావడంతో పాటు దేశానికే ఆదర్శప్రాయమైనటువంటి రాష్ట్రంగా మళ్ళీ రూపాంతరం చెందాలి అని అంటే ప్రతి కార్యకర్త, ఇందాక సోదరి మాజీ మంత్రి వర్యులు గారు చెప్పినట్టు ప్రతి ఎన్నికను ఒక ఛాలెంజ్గా తీసుకోవాలి. congress పార్టీ వాళ్ళు ఎన్నికల్లో గెలిచేటువంటి సత్తా లేదు. వాళ్ళ పాలనా వ్యవహారం, ప్రజల్లో వెల్లువెత్తుతున్నటువంటి వ్యతిరేకత అర్థమవుతా ఉన్నది. కాబట్టి నిన్న ఒక గ్రామానికి పోతే వాళ్ళు ఇండ్ల లిస్టు, ఆ ఊళ్ళో ఐదు వందల ఇండ్లుంటే ఊరు ఇండ్లుంటే మూడు వందల పేర్ల లిస్టు రాసిందట. సాధ్యమవుతుందా ఇది? అంటే మళ్ళీ నమ్మించి మోసం చేయాలనేటువంటి ఆలోచనే congress పార్టీ తప్ప congress పార్టీ వైఫల్యాలను ప్రజలు ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉన్నారు. ఈ సంవత్సర కాలంలో హామీలు నెరవేర్చడంలో కానీ, సమర్థవంతమైనటువంటి పాలన అందించడంలో కానీ పూర్తిగా వైఫల్యమైనటువంటి వారి పనితీరును ప్రజాక్షేత్రంలో మనం ఎప్పటికప్పుడు ఎండగడుతూనే ఉండాలి. ఆ రకంగా ప్రజల్ని చైతన్యవంతం చేయాలి. తెలంగాణకు ఏకైక పార్టీ తెలంగాణ ప్రయోజనాలకు పనిచేసేది బీఆర్ఎస్ అనేటువంటి విషయంలో పార్ ఇప్పుడున్నటువంటి ప్రజానీకానికి కూడా కొంత స్పష్టత వస్తున్నప్పటికీ దాన్ని నిరంతరం ఒక కార్యాచరణగా ప్రజాక్షేత్రంలోకి తీసుకుపోవాలనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ తెలియజేస్తూ ఈరోజు పెద్ద ఎత్తున అంటే ఒక నాయకుడు అనుకోని పరిస్థితులలో పార్టీ నుండి పోతే ఆ నాయకుడు ఆయన నాయకత్వాన మిగతా నాయకులు కూడా వాస్తవాన్ని గ్రహించి తండోపతండాలుగా తరలి వచ్చేటువంటి పరిస్థితి వచ్చింది. అంటే ఆ పాలన నిర్వాహకం ఒకటైతే మన పాలన, మన పార్టీ, మన నాయకత్వం చేసినటువంటి పరిపాలన తీరే ఇందుకు నిదర్శనం. కాబట్టి కేసీఆర్ గారి పాలన అంటే ప్రజలకు భరోసా, కేసీఆర్ గారి పాలన అంటే ప్రజలు ఆశించిన దానికంటే ఎక్కువ వాళ్ళకు సంక్షేమాన్ని, అభివృద్ధిని, ఫలాలను, ఫలితాలను అందించడం. కాబట్టి మరి ఇవన్నీ కూడా అమలు కావాలి అని అంటే మనం అందరం ఇంకా బలమైనటువంటి శక్తిగా ఎదగాల్సినటువంటి అవసరం ఉంది. అవకాశాలని అందిపుచ్చుకొని దాన్ని సద్వినియోగం చేసుకోవాలనేటువంటి విషయాన్ని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై తెలంగాణ.